చేయాలనుకున్న పని పట్ల ఆసక్తి, చేయగలిగే సత్తా ఉంటే ప్రతిభకు ప్రాంతం, భాష ఇవేమీ అడ్డు కాదని నిరూపించింది ఆ యువతి. తెలుగు నేలపై పుట్టకపోయినా తన టాలెంట్తో సామాజిక మాధ్యమాల ద్వారా తెలుగువారికి దగ్గరైంది. చిన్నప్పటి నుంచి వంటలపై ఉన్న ఆసక్తినే జీవితానికి బంగారు బాటగా మలుచుకుంది. IT ఉద్యోగం చేస్తూనే ఫుడ్ బ్లాగింగ్ చేస్తూ శభాష్ అనిపిస్తోంది. ఇంతకు ఎవరా యువతి, తను ఎంచుకున్న కెరీర్లో ఎలా రాణిస్తుందో ఇప్పుడు చూద్దాం.
రాష్ట్రం వేరైనా, భాష వేరైనా, ఆహారపు అలవాట్లు పూర్తిగా భిన్నమైనా సరే వంటలపై తనకున్న అవగాహనను అందరితో పంచుకోవాలి అనుకుంది ఈ యువతి. చిన్నప్పటి నుంచి రకరకాల ఆహారాలు తిని వాటి గురించి నలుగురికి చెప్పే అలవాటు ఉండేది. ఆ ఆసక్తితోనే మొదలైన అలవాటు తనను ఫుడ్ వ్లాగింగ్ వైపు అడుగులు వేసేలా చేసింది. అనతి కాలంలోనే తన ప్రతిభతో సామాజిక మాధ్యమాల ద్వారా లక్షల్లో ఫాలోవర్స్ని సంపాదించగలిగింది. మీరు చూస్తున్న ఈ యువతి పేరు కిరణ్ సాహు. ఒడిశాకు చెందిన ఈమెకు చిన్నప్పట్నుంచి వంటలు, అలాగే రుచి చూసి అవి ఎలా ఉన్నాయో చెప్పడమంటే అమితమైన ఆసక్తి. చదువులోనూ మంచి ప్రతిభ కనబరిచిన ఈ యువతి ఎంబీఏ పూర్తి చేసింది. ఉద్యోగరీత్యా హైదరాబాద్ వచ్చి IT కొలువులో స్థిరపడింది. అంతేకాదండోయ్, వంటలపై తనకున్న పట్టుదలతో సుమారుగా 8 సంవత్సరాల నుంచి ఫుడ్ వ్లాగర్గా దూసుకెళుతూ శభాష్ అనిపిస్తోంది.
So I randomly had a page on Facebook. I didn't know what is food blogging, what is blogging. So I had no idea. How do we influence people to go and try new food, new places, new cuisines? I had no idea about it. So when I just had a Facebook page, I mean a profile, not a page even. So one of my friends, my school friends, she suggested, Kiran, why don't you start a page on Instagram? So I was just on Facebook, and on my profile I used to share random pictures of food wherever I used to go, try new food and all. I just used to post.
When my friend suggested me, I opened Instagram and I opened a profile and I named it Foodhood. But then ultimately, because of some other reasons, I had to change it and do it FWODHUD, so that it at least sounds like that.
ఉద్యోగం చేస్తూనే ఇక్కడి వంటకాలను, సంస్కృతిని ప్రజలకు తెలియజేయాలనుకుంది కిరణ్ సాహు. తన ప్రతిభతో 3 అవార్డులను సొంతం చేసుకోవటమే కాకుండా హైదరాబాద్లో టాప్ 10 ఫుడ్ వ్లాగర్స్లో ఒకరిగా రాణిస్తోంది. బ్లూ బటర్ఫ్లై అనే డిజిటల్ సంస్థను స్థాపించి 17 కంపెనీలకు వ్లాగర్స్ సేవలు అందిస్తోంది. అలాగే ఈ ఫీల్డ్ అనుకున్నంత సులువుగా ఏమీ ఉండదని చెబుతోంది. నిత్యం బయట తినే ఆహారంతో ఆరోగ్యం పాడవకుండా అటు ఉద్యోగాన్ని, ఆరోగ్యాన్ని బ్యాలెన్స్ చేసుకుంటూ వస్తున్నానని చెబుతోంది.
First recognition that I got was back in 2019, which was for the category that best budding influencer in the female category in Hyderabad. And then the second and third award came back to back in 2024, this particular year, which was again in the category Best Influencer Awards, both of them. And yeah, it's still going on and I'm quite happy about it.
ఒకవైపు తన వృత్తిని కొనసాగిస్తూనే అనేక మందికి ఆకలి తీర్చుతోంది కిరణ్ సాహు. రివ్యూల కోసం ఆర్డర్ చేసిన ఆహారాన్ని వృధా చేయకుండా నిరుపేదల కడుపు నింపుతోంది. ఉద్యోగం కంటే ముందు రన్నర్గా, బాస్కెట్బాల్, బ్యాడ్మింటన్ క్రీడాకారిగాను జాతీయ స్థాయిలో రాణించిన ఈ యువతి ఫుడ్ వ్లాగర్గానే తనకు ప్రత్యేకమైన గుర్తింపు దక్కిందని చెబుతోంది. ఇలా బహుళ పాత్రలు పోషిస్తూ విజయ పథంలో దూసుకెళుతుంది ఈ యువతి.
We do get feedbacks. It's not that whatever we do, everyone loves it. There is always two sides for a coin. So if we have followers who love us, we have certain people who give very, very strong feedbacks and constructive feedbacks, and sometimes on the negative side as well, whom we call as trolls. So we have to handle both sides of the coin, I would say. It's not always happy and merry. Support as in, I would say the greatest support that I have right now is my family and the friends that I have, the best friend that I have, she's also an influencer. Happiest, I would say, when anyone in this whole world, in this case an influencer, gets any recognition. That is the most important thing. And I'm quite very, very happy about it because when we work hard, we love that our followers love us unconditionally.
Social media వేదికగా ప్రారంభమైన ఈమె ప్రయాణంలో అనేక ఆటుపోట్లు ఎదురైనా కిరణ్ సాహు వెనుకంజ వేయలేదు. ఇన్స్టాగ్రామ్ అందుబాటులో లేని రోజుల్లో కూడా వేరే మాధ్యమాల ద్వారా ప్రజలతో సమాచారాన్ని పంచుకునేది. అలా ఒడిశా అమ్మాయి అయినప్పటికీ అధిక సంఖ్యలో తెలుగు ప్రజలకు దగ్గర కాగలిగింది.